నా పేరు Lenni ప్రిన్స్టన్. నేను ఈరోజు 66 పుస్తకాల గురించి మరియు యేసుక్రీస్తు గురించి చెబుతున్నాను. ఆదికాండములో యేసుక్రీస్తు జీవం ఒక శ్వాస. నిర్గమకాండంలో ఈయన పస్కా పశువు. లేవియాకాండంలో ఈయన మన ప్రధాన యాజకుడు. సంఖ్యాకాండంలో ఈయన పగలు మేఘస్తంభం మరియు రాత్రి అగ్నిస్తంభం. ద్వితీయోపదేశకాండంలో ఈయన మన మోషే వంటి ప్రవక్త. యెహోషువ గ్రంథంలో ఈయన మన రక్షణకు అధిపతి. న్యాయాధిపతులలో ఈయన మన న్యాయమూర్తి మరియు చట్టాన్ని ఇచ్చేవాడు. రూతు గ్రంథంలో ఈయన మన సమీప బంధువుడు, మన విమోచకుడు. సమూయేలు మొదటి రెండు గ్రంథాలలో మరియు దినవృత్తాంతములు మొదటి రెండు గ్రంథాలలో ఈయన మన నమ్మకమైన ప్రవక్త. ఎజ్రా నెహెమ్యా గ్రంథాలలో ఈయన మానవ జీవితంలో ధ్వంసమైన గోడలను పునర్నిర్మించేవాడు. ఎస్తేరు గ్రంథంలో ఈయన మన మొర్దెకై. యోబు గ్రంథంలో ఈయన మన సజీవ విమోచకుడు. కీర్తన గ్రంథంలో ఈయన మన కాపరి. సామెతలు మరియు ప్రసంగి గ్రంథాలలో ఈయన మన జ్ఞానం. పరమగీతంలో ఈయన మన ప్రేమ గల వరుడు. యెషయా గ్రంథంలో ఈయన మన శాంతికి అధిపతి. యిర్మీయా గ్రంథంలో ఈయన మన నీతి చిగురు. విలాప వాక్యంలో ఈయన మన విలాప ప్రవక్త. యెహెజ్కేలు గ్రంథంలో ఈయన అగ్నిగుండంలో నడిచిన నాలుగవ వ్యక్తి. దానియేలు గ్రంథంలో ఈయన నాలుగు ముఖాలు గల అద్భుతమైన వ్యక్తి. యెషయా గ్రంథంలో ఈయన వెనుకకు జారిన వ్యక్తిని వివాహము చేసుకొను నమ్మదగిన వ్యక్తి. యోవేలు గ్రంథంలో ఈయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిసమిచ్చువాడు. ఆమోసు గ్రంథంలో ఈయన మన భారమును భరించేవాడు. ఓబద్యా గ్రంథంలో ఈయన రక్షించుటకు శక్తివంతుడు. యోనా గ్రంథంలో ఈయన మన గొప్ప మిషనరీ. మీకా గ్రంథంలో ఈయన ఇజ్రాయేలీయులకు పరిపాలించు రాజు. నహూము గ్రంథంలో ఈయన బలము మన కేడము. హబక్కూకు గ్రంథంలో ఈయన దేవుని సువార్తికుడు ఇలా మొర్ర పెట్టుతున్నాడు, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచును. జెఫన్యా గ్రంథంలో ఈయన నీ రక్షకుడు. హగ్గయి గ్రంథంలో ఈయన కోల్పోయిన వారసత్వాన్ని పునర్నిర్మించేవాడు. జెకర్యా గ్రంథంలో ఈయన పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు ఇంటిలో తెరవబడిన ఊట. మలాకీ గ్రంథంలో ఈయన నీ నీతి సూర్యుడు, ఈయన రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు రాజులకు రాజు. మార్కు సువార్తలో ఈయన మన సేవకుడు. అపోస్తల కార్యంలో ఈయన మన సర్వలోక రక్షకుడు. రోమియా గ్రంథంలో ఈయన దేవుని కుమారుడు. మొదటి కొరింథీయుల గ్రంథంలో ఈయన మన బండ, ఇశ్రాయేలుకు యొక్క తండ్రి. రెండో కొరింథీయుల గ్రంథంలో ఈయన విజయశీలుడు, విజయాన్ని ఇచ్చువాడు. గలతీయులలో ఈయన నీ స్వాతంత్రము, నిన్ను స్వాతంత్రునిగా చేసి ఉన్నాడు. ఎఫెసీ గ్రంథంలో ఈయన నీ సంఘమునకు శిరస్సై ఉన్నాడు. ఫిలిప్పు గ్రంథంలో ఈయన నీకు మీ ఆనందం. కొలసీ గ్రంథంలో ఈయన మీ సంపూర్ణత.
మొదటి రెండు థెస్సలొనీకయులలో ఈయన నీ నిరీక్షణ. మొదటి తిమోతిలో ఈయన నీ విశ్వాసం. రెండవ తిమోతిలో ఈయన నీకు స్థిరము. తీతు గ్రంథంలో ఈయన నీకు నీ సత్యము. ఫిలేమోన్ గ్రంథంలో ఈయన నీ శ్రేయోభిలాషి. హెబ్రీ గ్రంథంలో ఈయన నీ వృత్తి. హెబ్రీ గ్రంథంలో ఈయన నీ వృత్తి. యాకోబు గ్రంథంలో ఈయన నీ విశ్వాసం వెనుక శక్తి. మొదటి పేతురు గ్రంథంలో ఈయన నీ ఉదాహరణ. రెండో పేతురు గ్రంథంలో ఈయన నీకు పరిశుద్ధము. మొదటి యోహాను గ్రంథంలో ఈయన నీ విశ్వాసం. రెండో యోహాను గ్రంథంలో ఈయన నీకు మాదిరి. మూడో యోహాను గ్రంథంలో ఈయన నీకు నీ ప్రేరణ. యూదా గ్రంథంలో ఈయన నీ విశ్వాసానికి పునాది. ప్రకటన గ్రంథంలో ఈయన నీ కొరకు రానయ్యున్న రాజు.